ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Why worship Shiva in a linga uh, rather than in a murti form, as Vishnu is usually worshipped? And it
శివుడిని మూర్తి రూపంలో కాకుండా లింగ రూపంలో ఎందుకు పూజిస్తాము? విష్ణువును సాధారణంగా మూర్తి రూపంలో పూజిస్తాము. శివుడిని లింగ రూపంలో లేదా మూర్తి రూపంలో పూజించవచ్చు. కానీ లింగ రూపం మరింత మంచిదని చెబుతుంది. ఎందుకంటే శివుడి ప్రాథమిక స్వరూపమైన ఆదిశివుడు లేదా సదాశివుడు స్వయంగా నిరాకారుడు మరియు ఎలాంటి గుణాలు లేనివాడు.
Adi Shiva or Sadashiva is himself formless and without any attributes.
శివుడిని తరచుగా కైలాస పర్వతంపై ధ్యానంలో ఉన్న శాంతమైన యోగిగా లేదా త్రిశూలాన్ని ధరించి భయంకరమైన సంహారకుడిగా చిత్రీకరిస్తారు. మనం శతాబ్దాలుగా పూజిస్తున్న శివుడి ప్రతిమ నిజంగా ఆయనదేనా? లేక ఆయనలోని ఒక అనుభాగము మాత్రమేనా? ఈ రహస్యమయ జీవి యొక్క సారాన్ని మనం తప్పుగా అర్థం చేసుకుంటున్నామా? మన సాంప్రదాయంలో భక్తులు భగవంతుడికి పాలు సమర్పించడం, దీపాలు వెలిగించడం, మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం ద్వారా దేవుణ్ణి పూజిస్తాము. ఇవన్నీ మనకు రక్షణగా ఉంటాయని నమ్ముతాము. మన పురాణాలు శివుడిని అనంత చైతన్యంగా, అన్ని ఉద్భవించే మరియు లయమయ్యే శక్తిగా వర్ణిస్తాయి. శివ అంటే లేనిది. లేనిది ఎక్కడ ఉండగలదు? అది ప్రతి చోటా ఉంది. అది కొలతలు లేని ఉనికి. అందుకే దానిని శివ అని సరిగ్గా పిలుస్తాము. అంటే లేనిది అని అర్థం. అంటే మనం ఇంతకాలం అన్నింటినీ తప్పుగా గ్రహించాము. శివసూత్రాలు శివుడిని చిత్ అనే శుద్ధ చైతన్యంగా వర్ణిస్తాయి. మనం అతనికి నమస్కరించినప్పుడు నిజంగా ఒక విగ్రహానికి నమస్కరిస్తున్నామా, లేక మనలోని అనంత సామర్థ్యాన్ని గుర్తిస్తున్నామా? ప్రాచీన ఋషులు బోధించేది ఏమిటి? నిజంగా శివుడిని పూజించడానికి ఒకరు స్వయం అన్వేషణను స్వీకరించాలి. శివుడు మానవాళికి తమలోని పరివర్తన కోసం పరికరాలను ఇచ్చారు. యోగా మరియు ధ్యానం. మనం మనసును శాంతపరిచి లోపల ఉన్న నిశ్శబ్దంతో అనుసంధానం చేసినప్పుడు యోగులు శివస్థితి అని పిలిచే దానిని అనుభవిస్తాం. మన ప్రాచీన గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, తంత్రాలు మరియు శైవ గ్రంథాలు ఎన్నో మనము శివుడు అవ్వడం గురించి లోతైన విషయాలను అందిస్తాయి. మనిషి యొక్క ధ్యాన శక్తి పెరిగినప్పుడు అది భౌతిక ప్రపంచం యొక్క మాయను కరిగిస్తుంది. ఉనికి యొక్క లోతైన సత్యాలను బయటపెడుతుంది. సాధకుడు శివోహం అని పిలిచే అత్యున్నత జ్ఞానోదయ స్థితిని అనుభవిస్తాడు. కానీ ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, మనం నిజంగా ఈ మార్గాన్ని అర్థం చేసుకున్నామా? మనం శివుడి నిజమైన సారం కంటే శివుడి భావనను పూజిస్తున్నామా? శివుడు అంటే ధ్యానం. అతను ధ్యానంలో నిశ్శబ్దం. శివుడు సూచించే లోతైన బోధనను స్వీకరించే సమయం వచ్చింది. శివుడు మనకు బయట లేడు. అతను మనమే మరియు దాన్ని గ్రహించడమే గొప్ప పూజ అయి ఉండవచ్చు. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.